మేడం, ఒక డౌట్ ఉంది, అడగచ్చా?
రామా, చెప్పండి, కూర్చోండి.
ఆపరేషన్ అయ్యి నిన్న అయింది కదా మేడం ఆపరేషన్.
ఆ, మీ అమ్మగారా? ఆ, చెప్పండి.
అంటే పత్తు అలాంటివి చేయొచ్చా మేడం? చేపలు, ఉప్పు చేప, ఆ, వేడి వేడి వస్తువులు, బీరకాయ, దోసకాయ, గోంగూర, వంకాయ అలాంటివి తినొచ్చా?
ఏ.
అది మాంసాలు అలాంటివి తినొచ్చా మేడం? పంది మాంసం, అడవి పంది మాంసం, చికెను, బీఫ్ అలాంటివి తినొచ్చా మేడం? చేపల్లో కూడా రొయ్య ఏంటి ఆ, చేపలు ఉంటాయి కదా మేడం, అందులో ఉప్పు చేప అలాంటివి, కూరగాయల్లో గోంగూర, వంకాయ,
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది. చెప్ప.
ఆ, అట్లాగా
చికెన్, ఇదేంటి బీరకాయ తినొచ్చా మేడం? బీరకాయ పచ్చి.
అయిందా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నేను మాట్లాడినా?
చెప్పండి మేడం.
ఆపరేషన్ అయిన ఒకటి రెండు రోజులు తప్ప మిగతా రోజులన్నీ మీకు నచ్చినట్టు మీరు ఇప్పుడు చెప్పిన లిస్ట్లో ఉన్నవన్నీ మామూలుగా తినండి. ఆ ఒకటి రెండు రోజులు గట్టి వస్తువులు తినద్దు, మిగతా అన్నీ మామూలే.
సరే మేడం, thank you.
ఓకేనా?